3 నెలలుగా అంగన్వాడీ కేంద్రాలను సందర్శించని సూపర్వైజర్ 2 నెలలుగా ఆఫీస్కి సక్రమంగా రాలేదని నిర్ధారించిన జిల్లా ICDS అధికారులు. నర్సీపట్నం ICDS ప్రాజెక్టులో గబ్బాడ సెక్టార్కి సూపర్వైజర్ ఎం రాజేశ్వరి జూన్ నెలలో విధుల్లో చేరి సుమారు 2 నెలల వరకు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించలేదని జిల్లా అధికారులు నిర్ధారించారు. 2 నెలలుగా ప్రాజెక్టు కార్యాలయంలో రిజిస్టర్లో కూడా సంతకాలు పెట్టలేదని జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ కె అనంతలక్ష్మి గుర్తించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ICDS ప్రాజెక్టులో గబ్బాడ సెక్టార్ సూపర్వైజర్ ఎవరో తమకు తెలియడం లేదని, ఫీల్డ్లో కనిపించడం లేదని గత నెలలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో గురందరపాలెం సర్పంచ్ సేనాపతి చిన్నబాబు ఆరోపించారు. ఇదే విషయాన్ని ఎంపీడీఓ ఎన్ జయమాధవి జిల్లా కలెక్టర్కు నివేదిక పంపించారు. నర్సీపట్నం ICDS సిడిపిఓ కూడా తమపై అధికారులకు విషయాన్ని తెలియజేశారు. దీంతో శనివారం జిల్లా project director K Ananthalakshmi Narsipatnam project కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఈమె విధులు నిర్వర్తించడంలో నిర్లక్ష్యంగా ఉన్నారని గుర్తించామన్నారు. కార్యాలయంలోనే అటెండెన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ రిజిస్టర్లో సంతకాలు కూడా పెట్టడం లేదన్నారు. అధికారుల పట్ల, ప్రభుత్వం పట్ల నిర్లిప్తత వహిస్తున్నారనే విషయాన్ని జిల్లా ప్రాజెక్టు అధికారిని అనంతలక్ష్మి గుర్తించారు. 4 కేంద్రాల్లో ఈమె 3 నెలలుగా సందర్శించలేదని మండల పరిషత్ అధ్యక్షురాలు సుర్ల రాజేశ్వరి లిఖితపూర్వకంగా ఫిర్యాదును అందజేశారు. ఈమెపై తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
సూపర్వైజర్స్ అందరికీ ఆఫీస్ రిజిస్టర్ ఎప్పుడు కూడా నా టేబుల్ మీద పెట్టుకోలేదండి. అది ఎప్పుడు సీనియర్ అసిస్టెంట్గా టేబుల్ మీదే ఉంటుంది. నాకు మన ఓఎస్ తెచ్చిస్తారు. ఒకవేళ వాళ్ళు ఎప్పుడైనా సెలవులో ఉంటే నేను కూడా ఆ రూమ్లోకి వెళ్ళే పెడతాను తప్ప సంతకం నేను ఎప్పుడు నా రూమ్లోకి తీసుకొచ్చిన సందర్భాలు లేవు మేడం. ఆ విషయం మీరు అటెండర్ని కూడా అడగొచ్చు, మిగతా సూపర్వైజర్స్ అందుబాటులో ఉందో లేదో అడగొచ్చండి. మరి ఈమెకి అందుబాటులో లేకపోతే మిగతా వాళ్ళ సంతకం ఎలా పెట్టారు? నేను అలాగే మేడం, రాయలేదండి.
అదే క్రాస్ చేయమ్మా, నువ్వు అటెండెన్స్ కదా అమ్మ. మిగతా సూపర్వైజర్స్ చెప్పండి, అటెండెన్స్ ఎక్కడ పెడతారు ప్రతిరోజు?
అటెండెన్స్ ఎప్పుడు టేబుల్ మీద ఉంటుందండి, అక్కడ పైనే ఉంటుంది మేడం.
ఏమ్మా మరి యూడిసి గారు అటెండెన్స్ ఎక్కడ ఉంటుంది
మేడం ఎప్పుడూ నా టేబుల్ మీద ఉంటుంది మేడం. నేను ఉన్నా లేకపోయినా అది అక్కడే ఉంటుంది ఎప్పుడు కూడా.
ఎప్పుడు? మీరు రాసింది
అది అడిగితే ఇస్తారా? సూపర్వైజర్లు అడిగితే అటెండెన్స్ ఇస్తారా? లేకపోతే వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టుకుంటారా?
లేదు, జస్ట్ ఓపెన్గానే ఉంటుంది. ఎవరు వాళ్ళు సంతకాలు పెట్టేసుకుంటారు అంతే.
ఓపెన్గానే ఉంటుందండి,
ఒక్కొక్కసారి ఇక్కడ తెచ్చుకుని కూడా పెట్టుకుంటారు 1 or 2 times.
మీరు చెప్పండి అమ్మా. Attendance అడిగితే ఇస్తారా? లేకపోతే మీరు చూసి సంతకాలు పెట్టుకుంటారా? అక్కడ ఎవరన్నా అడుగుతారా సీనియర్ అసిస్టెంట్ కానీ సిడిపో కానీ రిజిస్టర్ ఇవ్వండి అని?
చూసి పెట్టుకుంటామండి. ఎవరిని అడగమండి, పైనే ఉంటుందండి.
అలాగే అటెండెన్స్ ఉండడానికి లేదు. నీకు ఏదైనా అభియోగం ఉంటే ఈ రిజిస్టర్ పట్టుకుని నువ్వు పై వాళ్ళకి చెప్పాలి, నేను పలానా రోజుల్లో వచ్చి నిరూపించుకోవాలి. కానీ నువ్వు వచ్చి సంతకాలు పెట్టేస్తే ఈ అటెండెన్స్ ఏంటమ్మా? అర్థం ఏంటో చెప్పండి. అంటే ఈవిడ సెంటర్కి వెళ్ళకపోవడం, తనిఖీ చేయకపోవడం వాస్తవం అని తేలింది.
వెళ్ళట్లేదు. ఇప్పుడు ఆ రోజు వచ్చారు, ఆ రోజు కూడా ఒకసారి చెప్పారండి, ఇలా మీరు కంప్లైంట్ పెట్టింది నా మీదనండి. అప్పుడు దాకా మరి సూపర్వైజర్ సంగతి నాకు తెలియదు. దీని మీద నేను ప్రతి నెల వెళ్ళినప్పుడు ఒకవేళ మేడం గారు వచ్చి ఆవిడతో మనకి పర్సనల్ ఇదేమీ లేదు, అక్కడ రిజిస్టర్లో ఆవిడ వెళ్ళి ఉంటే సంతకం ఉండాలి కదా మేడం, నా సంతకం కూడా ఉంటుంది చూడండి తనిఖీ. దాని మీద నేను సిడిపిఓ గారిని అడిగాను, ఎక్కడ జనరల్ బాడీ మీటింగ్లో.
ముఖ్యంగా సూపర్వైజరు ఎం రాజేశ్వరి గత 2 నెలలుగా ఒక అంగన్వాడీ కేంద్రాన్ని దర్శించలేదని సర్పంచ్ గారు జనరల్ బాడీలోనే ప్రస్తావించారు. ఆ అంశాన్ని ప్రధానంగా తీసుకుని వచ్చి ఇక్కడ మరి సూపర్వైజర్ని, అదేవిధంగా సిడిపిఓ ఆఫీస్ సిబ్బందిని అందరినీ కూడా మరి విచారణ చేసి రాతపూర్వకంగా తీసుకోవడం అయిందండి. వాటన్నిటినీ కూడా ఒకసారి పరిశీలించి అదే విషయాన్ని ఆర్జేడి మేడం గారు కూడా తెలియజేయవలసి ఉంది. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. కార్యాలయ సిబ్బందిలోని 7 సూపర్వైజర్స్, ఒక సిడిపిఓ అందరూ కూడా వచ్చి హాజరు పట్టీలో సంతకాలు పెట్టినప్పుడు మరి ఆమె ఒక్కదానికి హాజరు పట్టి ఎందుకు అందుబాటులో లేదో నాకైతే తెలియడం లేదండి. అయితే ఇప్పుడు సిడిపిఓ గారు తన హాజరు కాలేదని అటెండెన్స్లో గీత పెట్టినప్పుడు మళ్ళీ దాని మీద సిసి అని రాసుకుని ఉన్నారు.